ఎల్బీ స్టేడియంలో కానిస్టేబుల్గా సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇవాళ ఒక సభ నిర్వహించి ఇవాళ ఈ వీళ్ళందరికీ తనే ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఇవాళ బిల్డప్ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ము- కేసీ రే- రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై ప్రభుత్వ ఉద్యోగాలకు మాత్రమే ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఉద్యోగాలకు ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వాల్సిన అవసరం ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద ఉందనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇవాళ దాదాపు పదహారు వేల ఇరవై ఏడు కానిస్టేబుల్ ఇవాళ ఉద్యోగాల కోసం ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్ ఇరవై తారీఖు రోజు నోటిఫికేషన్ ఇస్తే ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై మూడు రోజు వాటి ఫలితాలు ఇవ్వడం జరిగింది. ఎన్నికల ముందు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఫలితాలు ఇవ్వ ఇవ్వడంలో కొంత జాప్యం జరిగింది. ఎన్నికల తర్వాత ఇద్దామనుకుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఏదో చడిసప్పుడు కాకుండా మామూలుగా గతంలో ప్ర- ఎవరు కూడా ఈ రకంగా ఉద్యోగ పత్రాలు ఉద్యోగ పత్రాలు నియామక పత్రాలు చేతులు పెట్టడానికి గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రకంగా వివరించాలనే విషయాన్ని ఈ రాష్ట్రంలో నిరుద్యోగులందరూ కూడా, విద్యావంతులు, మేధావులందరూ గుర్తు ఆ, గుర్తు చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నిజంగా రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఒకటేసారి ఒక లక్ష ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వండి. అది చేత కాదు. అవి ఇవ్వకుండా కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్ అనే ఆ రిజల్ట్నే తనే ఇచ్చినట్టు ఈ రకంగా బిల్డప్ చేయడాన్ని తెలంగాణ విద్యార్థి లోకం, యువలోకం అందరూ కూడా దీన్ని ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒక పక్క తను ఇచ్చిన హామీలు, నిరుద్యోగుల కోసం ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి తను ఇచ్చిన హామీలను విస్మరించి కేసీఆర్ గారు భర్తీ చేసిన ఉద్యోగ పత్రాలతోనే ఇవాళ తనే ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఇవాళ ఒక నాటకం నాటాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరికో పుట్టిన బిడ్డను తన బిడ్డ అన్నట్టుగా చెప్పుకునే చెప్పుకున్నట్టుగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు భర్తీ చేసిన ఉద్యోగాలను, వారిచ్చిన నోటిఫికేషన్లు, వారిచ్చిన ఫలితాలను ఇవాళ పత్రాలు ఇవాళ నిరుద్యోగులకు ఇచ్చి అవి నేనే ఇస్తున్నా, మీకోసం నేను పనిచేస్తానని చెప్పడం చాలా విడ్డూరంగా ఉందనే విషయాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు గుర్తించుకోవాలి. ముఖ్య.